ఇస్మాల్ ఖాన్ పేట అమ్మవారి గుడి.
వస్తుంది.
చాలా శక్తివంతమైన అమ్మవారి గుడి ఇస్మాల్ ఖాన్ పేట. శృంగేరిల నుంచి శృంగేరి పీఠాధిపతి ఇక్కడికి వస్తాడు. ఇది చాలా పెద్ద గుడి, ఇంకా కట్టడం అవుతుంది. ఇది ద్వారం రావడానికి. ఇది అన్న సత్రం. ఇది 24 గంటలు రోజు అన్నం పెడతారు.
అక్కడ కూడా ఉన్నట్టుగా చిన్న పోదామా? తిన్నాక వచ్చింది.
కాశీ నుంచి తెచ్చిన శివలింగం.
ఈడికా?
ఇది కాశీ నుంచి తెచ్చారు శివలింగం. చాలా పెద్ద గుడి ఇది. బురుజు అనేది ఉంటుంది. చాలా ఏళ్ళ నుంచి గుడి. శృంగేరి నుంచి పీఠాధిపతి వస్తాడు ఇక్కడికి. ఇది ప్రాణాలమా ఏమంటారు గోడలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చిందంటే షేర్ చేయండి.